కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. మేకల సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనుగోలుదారులు వస్తారండి. ఇది చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కొనుగోలు చేసి గొర్రెలు మేకలు తీసుకుపోతున్నారు. ఒకసారి చూడండి దృశ్యాలు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసి తక్కువ రేట్లతో కొనుగోలు చేసి తీసుకెళ్తారండి. చూడండి ఎన్ని వాహనాలు ఉన్నాయో ఒకసారి గమనించండి. కదిరిలో మంచి మార్కెట్ అండి, గొర్రెల మేకల మార్కెట్. చాలా ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి వస్తారు. ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు కానీ కొనుగోలు చేస్తారండి. చాలా పెద్ద మార్కెట్ ఇది. ఈ మార్కెట్కు ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ వస్తారు. చాలామంది కొనుగోలు చేసి వెళ్తారండి. చాలామంది కొనుగోలు చేసి వెళ్తారు. చూడండి ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. మార్కెట్ అయితే బ్రహ్మాండంగా జరుగుతుందండి. చూడండి ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి చాలామంది వస్తారు, కొనుగోలు చేస్తారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు. చూడండి ఎక్కడెక్కడి నుంచో వాహనాలు నిల్వ ఉన్నాయి. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి కానీ చాలామంది వస్తారు. చూడండి వాహనాలు ఎట్లున్నాయో ఒకసారి గమనించండి. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి కానీ చాలామంది వస్తారు, కొనుగోలు చేస్తారు, వెళ్తారండి. చూడండి ఈ దృశ్యాలు ఒకసారి. చూడండి ఎంత బాగా చక్కగా జరుగుతుందో ఒకసారి గమనించండి మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనుగోలుదారులు వస్తారు, కొనుగోలు చేస్తారండి. చూడండి ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుంచి చాలామంది కొనుగోలు చేస్తున్నారు మార్కెట్. చాలామంది.
చూడండి ఒకసారి దృశ్యాలు ఏ రకంగా ఉన్నాయో ఒకసారి గమనించండి. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలో నుండి కొనుగోలుదారులు వస్తారండి. ఎంత జత? జత ఎంత? 22,000 జత, 22,000 అండి. 22,000 అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 22,000. అబ్బా నువ్వు కొంచెం రా.
పడిందా?
పడింది. E News. నువ్వు ఎంతనా జత ఎంత? 21,000 అండి. 21,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 21,000. 18,000 జత, 18,000 అండి. 18,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. మార్కెట్లో చూస్తాం రండి, రేట్లు విచారిస్తున్నాను. ప్రస్తుతానికైతే ఎంతనా? 16.5, 16.5 అండి. 16.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 16.5.
చూసుకో బాబా, ఎన్ని పట్టుకో. ఏడికి అబ్బా అడుగుతాడు.
కదిరిలో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. సంతలో అయితే బ్రహ్మాండంగా జరుగుతుందండి ఈ సంత. ఇక్కడ రేట్లు విచారిస్తున్నాను. ఎంతనా? 16,000, 16,800 అండి. 16,800, 16,800, 16,800 అండి. 16,020. ఇక్కడ ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారండి. ఇక్కడైతే మార్కెట్ జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలా మంది వచ్చారు. నో ఎంతనా జత? నో జత ఎంత?
ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనుగోలుదారులు వచ్చారండి. ఎంత జత? 20,000 జత, 20,000 అండి.
ఒకటి 10,000 అంట.
ఎంతనా?
ఇవి వచ్చేసి ఒకటి 25,000.
25,000 ఒకటి. ఒకటి 25,000 అండి. 25,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు.
ఫోటోలో ఈ
16,000 అండి జత. జత 16,000. 16,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 16,000 జత. జత 16,000 అండి. 14,000 అండి జత. జత 14,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000. జత 14,000. జత ఎంత? 17.5 అండి జత. జత 17.5. జత 17.5కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 17.5. జత 17.5. బేరం జరుగుతుందండి. బ్రహ్మాండమైన బేరం జరుగుతుంది. మంచి బేరము, రైతులు కొంటున్నారు. బేరం జరుగుతుందండి, వ్యాపారం జరుగుతుంది.